శనివారం రోజున Tirupati నగరం గోవిందనామ స్మరణలతో మార్మ్రోగింది. Tirupati నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి ఇటు స్థానికుల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తిభావాన్ని మరింత పెంచాలనే సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలు చేపడుతున్నారు. అందులో భాగంగా ఉదయం 5 గంటల నుంచి దాదాపు 100 మంది భజన మండళ్ల కళాకారులు, భక్తులు తిరునామాలు ధరించి సంప్రదాయ వస్త్రాలతో మంగళ వాయిద్యాలు, తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు మాట్లాడుతూ శనివారం రోజు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన రోజుని గుర్తు చేశారు. అందుకే ఆయనను స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మానందం, గుండాల గోపీనాథ్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మునినాథ్ రెడ్డి, వాసుదేవరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, వాసు, విజయభాస్కర్ రెడ్డి, విక్రమస్వామి, సురేంద్రరాజు, నరసింహారెడ్డి, కృష్ణమూర్తిరెడ్డి, మేకల గంగయ్య, మురళీరెడ్డి, బాబు, విగ్రహాల కళ్యాణి, జయమ్మ, పద్మావతి పాల్గొన్నారు.
వెంకటేశాయ. నా పేరు విక్రమ్ స్వామి. ఈడ నగర సంకీర్తన శనివారం శనివారం నగర సంకీర్తన జరుగుతుంది. ఈ నగర సంకీర్తన చాలా బాగా జరుగుతుంది. 5 మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు వందల మంది వస్తున్నారు. ఈ నగర సంకీర్తన ఇంకా బాగా జరగాలని దేవుణ్ణి కోరుకుంటూ ఈ Tirupati ప్రజలంతా మళ్ళీ మళ్ళీ కలవాలని, అందరూ రావాలని మేము కోరుకుంటున్నాము. Tirupati గంగమ్మ తల్లి అందరినీ మనం సుభిక్షంగా చూస్తుంది. వెంకటేశ్వర స్వామి మనల్ని సుభిక్షంగా చూసేది, భారతదేశంలోనే సుభిక్షంగా చూసే దేశం మన Tirupati దేశమే. అంటే Tirupati లో దొరకని వస్తువు లేదు, దొరకని ధ్యానం లేదు, అన్నీ ఇక్కడ దొరుకుతుంది. భక్తితో సహా ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడికి రావాలంటేనే చాలా అదృష్టం ఉండాలి. ఇక్కడ పుట్టిన వాడికి ఇంకా అదృష్టమే, కానీ ఏం ప్రయోజనం ఉన్నది. కానీ అందరికీ సహకరించే సద్గుణాలు అందరికీ ఉన్నాయి ఇక్కడ.
అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. నేను ముందు రెగ్యులర్గా ఇక్కడికి నగర సంకీర్తనకు వచ్చేదాన్ని. ఇక్కడ Tirupati వాస్తవ్యురాలనే. రీసెంట్గా మ్యారేజ్ అయ్యి హైదరాబాద్కి వెళ్ళాను. కానీ తిరుమలకి రావడం, మళ్ళీ నగర సంకీర్తనలు పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అది ఈరోజు భీష్మ ఏకాదశి విశేషంగా జరగడం వలన ఇక్కడ పాల్గొనడం ఇంకా నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఇది మిస్ అవుతూ ఉంటాను, కాకపోతే దీనికోసమన్నా మళ్ళీ మళ్ళీ రావాలని ఆశపడుతూ ఉంటాను. అంత బాగుంటుంది ఇక్కడ తెల్లవారు లేసి దేవుడి భజన కార్యక్రమాలు జరగడం, అన్నీ పాల్గొనడం. ప్రతి ఒక్కరు 10 మంది కాదు, ఇప్పుడు 100 మంది వచ్చేలాగా ఉన్నారు. అంతమంది మార్నింగ్ మార్నింగే లేచి రావడం, కోలాటాలు ఆడడం, దేవుడి కీర్తనలు పాడడం, అవన్నీ చాలా గొప్ప విశేషం అని చెప్తాను. Thank you. ఇక్కడ పాల్గొనడం నాకు కూడా అదృష్టం అని చెప్తాను.